pregnancy లో చాలా కామన్గా కాన్స్టిపేషను, piles సమస్య ఫేస్ చేస్తూ ఉంటారు కదా. సో ఈ ప్రాబ్లంకి మనం సొల్యూషన్ ఎలాంటివి బెటర్ అంటే మనకి జనరల్గా ఫైబర్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవటము, వాటర్ ఎక్కువగా తీసుకోవటం వల్ల మోషన్కి ఫ్రీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే లోకల్గా అప్లై చేసే క్రీమ్స్ అనేది piles కి అప్లై చేయొచ్చు. అండ్ లాక్సేటివ్ సిరప్స్ వాడటం వల్ల కొంచెం స్టూల్ సాఫ్ట్నర్స్గా యూజ్ అయ్యి కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది చాలా వరకు తగ్గుతుంది. దానివల్ల piles అనేది పెరగకుండా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే హాట్ వాటర్ లేదా గోరువెచ్చటి నీళ్ళలో సిట్స్ బాత్స్ చేయటం వల్ల ఈ piles ప్రాబ్లం చాలా వరకు తగ్గుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామందికి డెలివరీ అయిన తర్వాత ఇవి దాదాపు సర్జరీ వరకు అవసరం పడదు, ఆటోమేటిక్గా చాలా వరకు వాటంతట అవి తగ్గుతుంది. అండ్ డెలివరీ అయిన తర్వాత కూడా ఇదే జాగ్రత్తలు తీసుకొని మీరు పథ్యం చేయకుండా fresh fruits, vegetables, fibre food ఎక్కువగా తీసుకుంటూ ఉంటే ఈ ప్రాబ్లం ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఓకేనా? Thank you.